ఏదేమైనా రేపు జరగబోయే నవంబర్ ఒకటిన జరగబోయేది దేశం మొత్తం మన హైదరాబాద్ వైపు చూసే విధంగానే, ప్రపంచం మొత్తం మన హైదరాబాద్ వైపు చూసే విధంగానే భారీ స్థాయిలో నిరసన ప్రదర్శన చేస్తాం. ఇక్కడ చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, దేశం మొత్తం ఖండించిన ఏ ఒక్క పార్టీ ఒక నిరసన ఉద్యమానికి పిలుపునివ్వలే. దేశం మొత్తం ఖండించింది, సిద్ధాంతాలు అవి ఇవి అన్నీ పక్కకు పెట్టి దేశం మొత్తం ఖండించింది. కానీ ఖండించిన ఇంత సంఘటన మీద ఎవరు ఒక నిరసన కార్యక్రమానికి బలంగా పిలుపునివ్వలే. కానీ ఎంఆర్పిఎస్ దేశంలో ఉండబడే దళితులందరి హృదయ స్పందనగా వాళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టడానికి ఎంఆర్పిఎస్ ప్రయత్నం చేయబోతుంది. రెండు, న్యాయ వ్యవస్థ గౌరవాన్ని తగ్గించే కుట్రలు జరుగుతున్నాయి కాబట్టి న్యాయ వ్యవస్థ గౌరవాన్ని నిలబెట్టడం కోసం రేపు ర్యాలీ జరుగుతుంది. కాబట్టి న్యాయ వ్యవస్థ మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్కరూ, న్యాయ వ్యవస్థ స్వతంత్రంగా ఉండాలని కోరుకునే ప్రతి ఒక్కరూ ఆ ప్రదర్శనలో పాల్గొనాలని కోరుతున్నాను నేను. అదే సమయంలో రాజ్యాంగం మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా ఆ ప్రదర్శనలో పాల్గొనాలని చెప్తూ, ఇది దళితుల ఆత్మగౌరవాన్ని కాపాడడానికి చేసే ప్ర ప్రదర్శన, ఈ వ్యవస్థలన్నీ మౌనంగా ఎందుకున్నాయో నిలదీయడానికి చేసే ప్రదర్శన. న్యాయ వ్యవస్థ మౌనంగానే ఉన్నది, మానవ హక్కుల కమిషన్ మౌనం మౌనంగా ఉన్నది, అదే సమయం పోలీస్ వ్యవస్థ మౌనంగా ఉన్నది. కాబట్టి మీరు మౌనంగా ఎందుకున్నారు, మౌనం వీడాలి, మీ చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడానికి ప్రదర్శన. అది దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన, అది న్యాయ వ్యవస్థ గౌరవాన్ని పెంచే ప్రదర్శన, అది రాజ్యాంగాన్ని పరిరక్షించుకునే ప్రదర్శన. కాబట్టి ప్రతి పౌరుడు కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా నవంబర్ ఒకటిన జరగబోయే ఆ ప్రదర్శనలో పాల్గొనాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా. ధన్యవాదాలు.